రానున్న 40 రోజుల్లో ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేయాల్సిన అవసరం ఉందని రాజ్యసభ సభ్యుడు నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన వింజమూరులో కళ్యాణ మండపంలో కాకర్ల సురేష్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థుల గెలుపు టీడీపీ కార్యకర్తల చేతిలోనే ఉందని, ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఈ 40 రోజుల పాటు ఉందని, నిద్రాహారాలు మాని చేయాలని ఆయన కోరారు. రానున్న 40 రోజుల్లో ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేయాల్సిన అవసరం ఉందని రాజ్యసభ సభ్యుడు నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన వింజమూరులో కళ్యాణ మండపంలో కాకర్ల సురేష్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థుల గెలుపు టీడీపీ కార్యకర్తల చేతిలోనే ఉందని, ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఈ 40 రోజుల పాటు ఉందని, నిద్రాహారాలు మాని చేయాలని ఆయన కోరారు.
ముందుకు ఎట్లా పోవాలా ఎలక్షన్స్కి అనేది ఈరోజు ఒక డిసిషన్స్కి వచ్చాము. ఎందుకంటే 40 రోజులు ఇంకా ఎలక్షన్స్కి ఉండేది. సో అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా కసితో పనిచేస్తామని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త, లీడరు అందరూ కూడా ఈరోజు మాటిచ్చారు. ముందు ఈ 40 రోజుల్లో కూడా ఖచ్చితంగా అందరం కలిసి ఈ 3 మండలాలు ఈరోజు పూర్తి చేసాము. రేపు ఉదయగిరిలో, ఉదయగిరి, సీతారాంపురం సేమ్ ఇట్లే పరిచయ కార్యక్రమం ప్లస్ ముందుకు పోయేదానికి ఆ ప్రోగ్రామ్. మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి వింజమూరులో, వరికుంటపాడు, అట్నే దుత్తలూరు. సో మొత్తం 8 మండలాలు కవర్ చేస్తున్నాం ముందు. తర్వాత క్యాంపెయినింగ్ ఎట్లా చేయాలా, ఏం చేయాలనేది మా డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాము. ముందుకు పోతాం. అంటే ప్రజల నుంచి ఇక్కడ మంచి స్పందన ఉంది. రెండోది ఏంటంటే నాకు ఉదయగిరి పాత పరిచయం, నేను ఇక్కడ చాలా వాటర్ ప్లాంట్స్ ఇచ్చున్నాను. రెండోది ఉదయగిరి మనుషులే చాలా గొప్ప వ్యక్తులు, ఇక్కడ మంచి మనసున్నోళ్ళు, వాళ్ళు ఏది ఆశ ఇచ్చేవాళ్ళు కాదు ఇక్కడ. అటువంటి ఇది నేను ఇప్పుడే కాదు 2017 నుంచి చూస్తున్నాను. ఎక్కువ వాటర్ ప్లాంట్స్ కూడా ఇవ్వగలిగింది ఉదయగిరిలో. ఎందుకంటే మనుషులు మంచోళ్ళు, ఊర్లలో కూడా ప్రతి ఒక్కరూ ఆహ్వానించి మీరు రాండి, మీరు మాకు ఈ ఫ్లోరైడ్ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉన్నాయి, ఇటువంటి మీ వాటర్ ప్లాంట్స్ పెడితే శుద్ధమైన నీళ్లు మాకు దొరికితే అదే చాలు అని ఇక్కడ 17 నుంచి చూస్తుండా. ఎక్కడ కూడా అబ్జెక్ట్ చేసి పార్టీలని ఇవన్నీ తీసుకురాకుండా, అప్పుడు తెలుగుదేశం ఉండింది, కాంగ్రెస్ ఉండింది, ఏదున్నా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా అదే మంచితనం అనేది ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మేము పెట్టగలిగిన ప్లాంట్స్ ఇంకెక్కడ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టలేకపోయాం. ఇక్కడ ఉండే మంచితనం అది.